హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మెయిన్ సిటీకి, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరలో రైల్వే స్టేషన్ రోడ్లో రెండు వందల యాభై ఆరు గజాల నార్త్ ఫేసింగ్ ఇండివిజువల్ హౌసు కేవలం ఎనభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో, అంతా residential zone, class and decent ఏరియాలో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా జస్ట్ యూట్యూబ్లో ఓపెన్ చేసి చూస్తున్నారండి. సో అలా చూడటం వలన మీకు నెక్స్ట్ వచ్చే అప్డేట్స్ అనేది మిస్ అవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు చూసే వీడియోస్ కూడా పాత వీడియోస్ అవుతాయండి. అలా కాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఒకవేళ ఆ ప్రాపర్టీ అయిపోయినా కూడా నెక్స్ట్ వచ్చే మంచి మంచి ప్రాపర్టీస్ అనేది మీరు మిస్ కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా మేము బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ చేస్తుంటాం కాబట్టి అవి మీకు మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తక్కువ రేటుకి వస్తాయి కాబట్టి అలాంటి ప్రాపర్టీస్ కూడా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మెజర్మెంట్స్ పరంగా కూడా స్క్వేర్ పెట్టానండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా నలభై రెండు వెడల్పు, యాభై ఐదు లోతు అయితే వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు చాలా పెద్ద రోడ్డు అండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అంతా రెసిడెన్షియల్ జోన్, చాలా క్లాస్గా ఉంటుందండి. సో ఇంటి ముందే మీరు రెండు కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంటి లోపల కూడా రెండు పా కార్లు మనకి పార్క్ చేసుకునే విధంగా స్పేస్ అయితే వదిలారండి. ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఈ రోడ్డు డైరెక్ట్గా మనకి రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు అండి. New Guntur eleventh line railway స్టేషన్కి వెళ్ళే రోడ్డు అండి. సో మన వెంకటాద్రిపేట రోడ్డు కూడా పక్కనే ఉంటుందండి. మెయిన్ బస్ స్టాండ్కి, గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఒక స్ట్రక్చర్ బిల్డింగ్ అయితే ఉంది. రెండు వందల యాభై ఆరు గజాలు. ఇక్కడ ల్యాండ్ కాస్టే తక్కువలో తక్కువ గజం అరవై వేల రూపాయలు అయితే ఉందండి. సో రెండు వందల యాభై ఆరు గజాలంటే మీకు ఆల్మోస్ట్ కోటి యాభై లక్షల రూపాయల వాల్యూ అయితే చేస్తుందండి ఖచ్చితంగా. సో అలాంటిది ఇప్పుడు మనకి కేవలం ఎనభై ఐదు లక్షల రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ రేట్ అనమాట. బిల్డింగ్ అయితే కనుక పాత బిల్డింగే, మనం రిపేర్ వర్క్లు అయితే చేయించుకోవాలి. సో రిపేర్ వర్క్లు చేయించుకుంటే బిల్డింగ్ అయితే ఆగుతుందండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇచ్చారు. అప్రాక్స్ నాకు తెలిసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి ట్వంటీ ఇయర్స్ పైనే అవుతుందండి. సో ప్రస్తుతానికైతే బ్యాంక్ సీజ్ చేసి ఇదంతా కూడా పొజిషన్ తీసుకున్నారు కాబట్టి హౌస్ అనేది యూజ్ చేయట్లేదు. సో దీన్ని తీసేసుకొని మొత్తం రెనోవేషన్ చేయించుకోవడమా, లేదంటే కనుక మొత్తం పడగొట్టేసి ఒక గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేయడం అనేది ఇంకా మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. ప్రస్తుతానికైతే ల్యాండ్ కాస్ట్ కిందే సేల్కి వచ్చింది. బిల్డింగ్ అయితే బాగానే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉండి ఎవరైతే మాకు గుంటూరు సిటీలో రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి దగ్గరలో రైల్వే స్టేషన్ రోడ్లో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక ల్యాండ్ కోసం చూస్తున్నాం, లేదా ఒక ఓల్డ్ హౌస్ కోసం చూస్తున్నాం, బ్యాంక్ లోన్ కావాలనుకుంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. నచ్చితే కనుక వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్గానే ఉంటాయి. సో డాక్యుమెంట్స్ అనేది పక్కన పెట్టి మేము ప్రాపర్టీ తీసుకోవడానికి ఇష్టపడుతున్నాం, మా దగ్గర ప్రాపర్టీ వాల్యూకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ రెడీగా ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వన్ సిఆర్ ప్రాపర్టీకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మన దగ్గర రెడీగా ఉంది. రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ మేము ఒక థర్టీ డేస్లో అరేంజ్ చేసుకోగలుగుతాం అనుకుంటే కనుక వెంటనే తీసుకోండి. ఎందుకంటే మంచి ప్రాపర్టీ, మీరు ప్రాపర్టీ అయితే కనుక చూసి తీసుకోవచ్చు ఖచ్చితంగా. సో అదేవిధంగా డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా బ్యాంక్స్ అనేవి అమౌంట్ అనేది రిటర్న్ చేస్తాయి. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో ఛాన్స్ తీసుకో బ్యాంక్స్ అనేవి. ఎందుకంటే వాళ్ళ రెప్యుటేషన్ అనేది పాడు కాకుండా, అంటే వాటి రెప్యుటేషన్ అనేది పాడవకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని వాళ్ళు అలాంటి ఇష్యూస్ అయితే చేయరండి. సో ఆల్మోస్ట్ డాక్యుమెంట్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గానే ఉంటాయి. మరొకసారి మీరు కూడా డాక్యుమెంట్స్ అనేది చెక్ చేసుకున్న తర్వాతనే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ మనకు టైం లేదు కాబట్టి మీరు అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత అయినా కూడా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. నిజంగా లీగల్ ఇష్యూ ఉంటే కనుక అమౌంట్ అనేది రిటర్న్ వచ్చేస్తుందండి. సో ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మన కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు Raza property, Andhra Rajadhani, Guntur auction properties, అదేవిధంగా ప్రాపర్టీ సేల్ vijayawada నాలుగు ఛానల్స్ అయితే మనకు ఉన్నాయి. సో దేనికది సపరేట్గా ఉన్నాయి. సో ఆ ఛానల్స్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.